వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు కూటమి ప్రభుత్వం ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటీకరణ చేయడంపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన చలో మెడికల్ కాలేజీ కార్యక్రమాన్ని ఏలూరు జిల్లా అధ్యక్షులు దూలం నాగేశ్వరరావు, ఏలూరు నియోజకవర్గ incharge Mamillapalli Jayaprakash, parliament incharge Karumuri Sunil Kumar, Unguturu నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు పిఎస్సి సభ్యులు పుప్పాల వాసుబాబు, పోలవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ తెల్లం బాలరాజు, చింతలపూడి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కంభం విజయరాజు మరియు యువత విద్యార్థులతో కలిసి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఒకానొక దశలో పోలీసులకు వైకాపా నాయకులు తీవ్ర వాగ్వివాదం చోటు చేసుకుంది. గత ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతి జిల్లాలోనూ అత్యాధునిక వైద్యం అందించే లక్ష్యంతో 17 మెడికల్ కాలేజీల నిర్మాణానికి ముందడుగు వేశారని, వారి హయాంలో 7 కాలేజీలను పూర్తి చేసి 5 కాలేజీల్లో అడ్మిషన్లు ప్రారంభించారని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మెడికల్ కాలేజీలు సేఫ్ లెవెల్ క్లోజర్ కమిటీని ఏర్పాటు చేసి ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేసేందుకు సిద్ధమయ్యారని, దేశంలోనే మెడికల్ కాలేజీల్లో ఎక్కడా పీపీపీ విధానం లేదని, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయడం ద్వారా పేద మధ్యతరగతి ప్రజలు, విద్యార్థులు నష్టపోతారని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఎస్ఎస్ఎల్ ప్రధాన కార్యదర్శి నూకపయ్య సుధీర్ బాబు, జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు నెరుసు చిరంజీవి, జిల్లా అధికార ప్రతినిధి జాన్ గురునాథ్, దాసరి రమేష్, రాష్ట్ర మహిళా సెల్ ప్రధాన కార్యదర్శి తుమరాడ స్రవంతి, నగర మహిళా అధ్యక్షురాలు జిజ్జివరపు విజయ నిర్మల, జిల్లా మహిళా ఉపాధ్యక్షురాలు చిరపాటి డింపుల్ జాబ్, నగర ఎస్సీసెల్ అధ్యక్షులు ఇనపనూరి జగదీష్, నగర క్రిస్టియన్స్ అధ్యక్షులు జేవియర్ మాస్టర్, బొద్దాల రాము, జక్కుల బెనర్జీ, రాష్ట్ర జిల్లా నగర నాయకులు గంటా మోహన్ రావు, గాజుల బాజీ, లోటుకుర్తి సుభాష్, గేదెల సూర్యప్రకాష్, పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గారి పిలుపు మేరకు ప్రైవేట్ కాలేజీలు, గవర్నమెంట్ కాలేజీలన్నింటినీ ప్రైవేట్ కాలేజీలుగా వాళ్ళ సొంత గుత్తేదారులకు మరి అంటగట్టే విధంగా ఈ రోజున కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నాలు చేస్తున్నారు. దానికి ఒక అందమైన ఒక పేరు ఒకటి పెట్టారు, PPP అని. అంటే ఒక అందమైన పేరు పెట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 17 ప్రభుత్వ మరి మెడికల్ కాలేజీల్ని దోసుకోవడానికి ఆయన ఒక చక్కని పథకం పన్నారు. ఆ పథకంలో భాగంగా ఆయన చెబుతున్నారు, అసలు జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీలే నిర్మాణమే చేయలేదంట, శంకుస్థాపన మాత్రమే చేశారంటాడు. ప్రైవేట్ పరం చేసేటువంటి PPPP అనే పద్ధతిని రద్దు చేయాలి. ఈ కాలేజీలన్నీ కూడా నిర్మాణం చేసి ప్రభుత్వ కాలేజీలుగానే కంటిన్యూషన్ చేయాలి, పేద బడుగు వర్గాలకు అండగా ఉండాలని ఈ రోజున మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈ రోజున ఈ కార్యక్రమంలో మేము ఒక్కటైతేనే చెప్తున్నాం. దీనికి అందరికీ కారణం చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం పెద్దలు ఈ యొక్క ఈ 17 కాలేజీలు దోసుకునేటువంటి విధానాన్ని మీరు మానుకోండి. ప్రజలు సహించరు, ప్రజలు అన్నీ చూస్తున్నారు. మీరు ఎన్ని అబద్ధాలు చెప్పి ప్రభుత్వంలోకి వచ్చారో, ఇప్పుడు ఎన్ని మోసాలు చేస్తున్నారో ప్రజలు గమనిస్తున్నారు. ఇవన్నీ కూడా తిరిగి మీకు మరి ప్రజలు తిరిగి మీకు గిఫ్ట్గా ఇచ్చే రోజులు త్వరలో ఉన్నాయని కూడా తెలియజేస్తున్నారు.
ఒక 5 మెడికల్ కాలేజ్ క్లాసులు కూడా స్టార్ట్ అయినాయి. మరి మిగతా వాటిని కొన్ని వీటిని ప్రైవేటీకరణ చేయడం అది దారుణం. అది కేవలం వారి అనుయాయులకి వారికి ప్రైవేట్ పరం చేసి మళ్ళీ సీట్ల కోసం కోట్లు కోట్లు దండుకునేలాగా, గవర్నమెంట్ కాలేజ్ అయితే సీట్లకి రేట్లు ఉండవు కాబట్టి ప్రైవేట్ అయితే మళ్ళీ డొనేషన్ల కోసం డబ్బులు సంపాదించుకోవడం కోసం మరి ఈరోజు పేద మధ్యతరగతి ప్రజలకి మరి ముందు ఏదైనా ఇబ్బంది వస్తే ముందే లేదు గవర్నమెంట్ ఆసుపత్రి, ఎందుకంటే అందుబాటులో ఉండే గవర్నమెంట్ ఆసుపత్రి కాబట్టి. మరి గవర్నమెంట్ ఆసుపత్రులు కాలేజీని ప్రైవేట్ చేసేస్తే మరి ప్రజలు ఏం చేయాలి? జగన్మోహన్ రెడ్డి గారు, జక్కంపూడి రాజా గారి నాయకత్వం, అలానే మా డిఎన్ఆర్ గారు, అలానే మా 7 సమన్వయకర్తలు అందరితో కలిసి మేము ఇంకా దీన్ని ఉధృతం చేస్తామని తెలియజేసుకుంటూ మీరు వెంటనే డిసిషన్ వెనకాల తీసుకోవాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము.
మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను నిలుపుదల చేయాలని ఒక కార్యక్రమం పిలుపునివ్వడం జరిగింది. ఇందులో భాగంగా మన ఏలూరులోని మెడికల్ కాలేజీ యందు ఈ ఏలూరు జిల్లా సమన్వయకర్తలు, జిల్లా అధ్యక్షులు, పార్టీ నాయకులు, వేలాది మంది పార్టీ కార్యకర్తలతో ఇక్కడ మెడికల్ కాలేజీకి వెళ్ళి నిరసన తెలుపుతానికి ప్రయత్నించగా పోలీసు వారు అనుమతి లేదంటూ అడ్డం పెట్టడం జరిగింది. దాని మూలంగా ఈ సిఎస్ఐ చర్చ్ ముందు మేము ఆ దేవుడికి తెలిసే విధంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రభుత్వ పరంగా పేద విద్యార్థులకు మెడిసిన్ చదువుకునే అవకాశం ఇవ్వాలని కోరుకుంటూ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పీపీపీ విధానాన్ని వెనక్కి తీసుకోవాలని, ఇది ప్రభుత్వమే ఈ 17 కాలేజీలను నడిపి ప్రజలకు మంచి జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.